శ్రీ కార్తీక పురాణము 18వ అధ్యాయం ప్రారంభం. కర్మానుష్ఠాన ఫలము. వశిష్ఠుడు జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే బ్రాహ్మణునికి అంగీరస మహాముని కర్మానుష్ఠాన ఫలములను గురించి వివరించి చెప్పాడు. ధనలోభి అంగీరస మునిచంద్ర, మీ దర్శనము వలన నేను ధన్యుడనయ్యాను. నేను మహాపాపిష్ఠుడిని. ఆ కారణంగానే అనేక జన్మలు ఎత్తిన తరువాత ఇప్పుడు ఈ మహారణ్యంలో వృక్షాన్నై పడి ఉన్నాను. మీ దృష్టి నాపై పడినందువలననే నేను దీపస్తంభంగా ఉపయోగపడడానికి దేవాలయానికి తీసుకురాబడ్డాను. ఆలయం ముందు దీపస్తంభంగా ఉంచబడ్డాను. నాపై నేతి దీపాన్ని మునులు వెలిగించి పెట్టడంతో నేను చేసిన పాపాలన్నీ పటాపంచలైనాయి. మానవ రూపం లభించింది. ఇంతటి పుణ్యఫలము లభించినా నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి. కర్మలు చేయటం వలన కలిగే ఫలితాలను గురించి తెలియజెప్పి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి అని ప్రార్థించాడు. ఓ పునీత పురుషుడా, శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి నుండి శ్రీ లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో ఆదిశేషుని పడకగా చేసుకుని శయనిస్తాడు. మళ్లీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలాన్ని చాతుర్మాస్యం అని పేరు. ఈ 4 నెలలు హరిని ధ్యానించడం, పూజలు, వ్రతం చేయటాన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. చాతుర్మాస్య కాలంలో శ్రీహరి ప్రీతి చెందడం కోసం చేసే స్నాన, దాన, జప సత్కార్యాలు అన్నీ సత్ఫలితాలను కలుగచేస్తాయి. ఈ సంగతిని నేను మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను. ఆ వివరాలనే ఇప్పుడు నీకు చెబుతాను విను అన్నాడు అంగీరస మహాముని. ఏ పని చేయకుండా ఉండకూడదు. పనులన్నీ నేనే చేస్తున్నానని అనుకోకుండా ఉండడంతో ఏ పని చేయలేని జన్మనెత్తాడు. ధనలోభిలా కాకుండా ఉండాలంటే ఎవరెవరికి ఏ ఏ పనులు శాస్త్రం చేయమని చెప్పిందో వాటిని తప్పనిసరిగా చేస్తూ ఎలా తింటున్నామో అలా జ్ఞానం కలిగేదాకా పనులు చేస్తూ ఉండాలి. అక్కడ ఉన్న వారందరికీ చాతుర్మాస్య వ్రతాన్ని గురించి, దానిని శ్రీహరి ఉద్దేశించిన సందర్భం మొదలైన విషయాలను అన్నింటినీ వివరీకరించాడు. 18వ రోజు పారాయణము సమాప్తం.